మీకు తెలుసా, ఈరోజు ఇండియాలో హాఫ్ పాపులేషన్ ఆఫ్ మెన్, అంటే ఎవ్రీ సెకండ్ మెంబర్లో ఒకళ్ళకి ఏదో రీజన్లో ఎక్స్ట్రీమ్ హెయిర్ లాసెస్కి ఇన్సిడెన్సెస్ ఉంది. ఏంటి ఇంతమంది హెయిర్ లాస్ కావడానికి? ముందు ఓల్డెన్ డేస్లో ఇంత హెయిర్ లాస్ ఎప్పుడూ లేదు. ఏంటి ఈ లాస్ట్ 2, 3, 4 ఇయర్స్లో ఎందుకు ఇంతమంది హెయిర్ లాస్ అవుతున్నారు? సో ఈరోజు I like to discuss అంటే ఏవే రీజన్స్, హైయెస్ట్ టాప్ రీజన్స్ ఏంటి మెన్లో హెయిర్ లాస్ వచ్చేసరికి. ఇప్పటికీ కూడా ఫస్ట్ రీజను ఆండ్రోజెనిక్ ఎలోపేషియా, అంటే జెనెటికల్ ప్రీడిస్పోజిషన్ ఉండడం వల్ల వాళ్ళ ఆన్సిస్టర్స్ కానీ, ఫాదర్ లేకపోయినా గ్రాండ్ పేరెంట్స్ are మేనరికం, ఈవెన్ మదర్ సైడ్ రిలేషన్స్లో కూడా బాల్డ్నెస్ ఉన్నప్పుడు that is still number one cause in India, in the world కూడా. Second thing nutrition deficiency. మెన్లో యూజువల్గా ముందు న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉండే కావు. ఈ రోజు చాలా కామన్గా న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉన్నాయి. అందులో top deficiency vitamin D and B12. ఈ రెండింటితో కాకుండా మల్టిపుల్ అమినో యాసిడ్స్, ఆ న్యూట్రిషన్ బ్యాలెన్స్ లేకపోవడం, జంక్ ఫుడ్ తినడం వల్ల చాలా మందిలో జింక్, ట్రేస్ ఎలిమెంట్స్ ఉంటాయి. జింక్, మెగ్నీషియం, కాపర్ ఇలాంటి మల్టిపుల్ ట్రేస్ ఎలిమెంట్స్ కూడా షార్టేజ్ అయిపోయి they all contribute to hair loss. Third thing fungal infection. చాలా మంది నోటీస్ చేస్తే స్కేలింగ్ కంప్లీట్ చేస్తుంటారు, పొట్టులాగా పడుతూ ఉంటుంది, మనం డాండ్రఫ్ అంటూ ఉంటారు దీన్ని. ఇది యాక్చువల్గా నథింగ్ బట్ ఫంగల్ ఇన్ఫెక్షన్ ఇది. సో ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా టెంపరీ హెయిర్ లాస్, ఇది పర్మనెంట్ హెయిర్ లాస్ కాకపోయినా టెంపరీగా చాలా మందికి హెయిర్ లాస్ ఉంటుంది. Fourth important thing sleep deficiency. Life స్టైల్లో స్ట్రెస్ పెరగడం వల్ల, లేదంటే వర్క్ అవర్స్లో లేట్ నైట్ వర్క్ చేయడం వల్ల, లేదంటే ఎక్కువసేపు స్క్రీన్ టైం ఉండడం వల్ల, వీటన్నిటి వల్ల కూడా మెలటోనిన్ సరిగ్గా ప్రొడ్యూస్ అవ్వకుండా దాంతో డీప్ స్లీప్ వెళ్లకుండా స్లీప్ డిస్టర్బెన్స్ అవుతున్నాయి. ఇది కూడా చాలా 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 మేజర్ రీజన్. ఇంకొకటి, చాలామంది ఈరోజు ఈవెన్ టుడే వాటర్ పొల్యూషన్, అంటే దాంతో బ్యాక్టీరియాలు ఉంటుందని కాదు, హెవీ మెటల్స్ ఉంటాయి వాటర్స్లో, తాగే వాటర్స్లో. ఈ హెవీ మెటల్స్ వల్ల కూడా స్టిల్ మనకు చాలా మందిలో ఈ హెయిర్ లాస్ అవుతుంది. సో మెన్లో కనుక హెయిర్ లాస్ అవుతుంటే అది nothing unusual. Every second man in India is losing the hair. So not to worry. మనం చెప్పిన ఈ 5 ఫ్యాక్టర్స్లో కనుక మనం కరెక్ట్ చేసుకోగలిగితే ఆండ్రోజెనిక్ అలోపేషియా అయితే మనకు ట్రీట్మెంట్స్ ఉంటున్నాయి. మీరు ఇంట్లో కానీ లేదంటే మీ డాక్టర్ కన్సల్ట్ చేసి తీసుకోవచ్చు. లేదంటే పైన చెప్పిన ఈ 4 అదర్ ఫ్యాక్టర్స్లో కూడా డెఫిషియన్సీస్ కరెక్ట్ చేసుకోగలిగి, స్లీప్ కనుక కరెక్ట్ పడుకోగలిగి, లైఫ్ స్టైల్ కనుక ఇంప్రూవ్ చేసుకోగలిగితే, ఖచ్చితంగా కొంచెం క్లీన్ వాటర్ తాగలిగితే చాలా వరకు ఈ హెయిర్ లాస్ని మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం.